నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ దుంపలు దాకా NTR గారి యాంటీ ఫ్యాన్స్ ఓ తగులుకొని సినిమా అదిగో ఆగిపోయిందంట, ప్రశాంత్ నీల్ గారికి గొడవలంట, ఎన్టీ రామారావు గారికి గొడవలంట, ఆ రష్ చూసి NTR గారు నచ్చలేదు రీషూట్ చేద్దామన్నారంట. నేట కుదరదు, నేను ఇదే షూట్ చేస్తాను, ఇదే సినిమా తీస్తానని ప్రశాంత్ నీల్ గారు అన్నారంట. ఎన్టీ రామారావు గారు ప్రశాంత్ నీల్ గారు గబ్బికి గబ్బికి గుద్దుకున్నారంట, సినిమా ఆగిపోయిందంట. మైత్రి మూవీస్ వాళ్ళు రవి గారు వాళ్ళు చీదేనమ్మ మాకెందుకు బతుకని బాక్సులను పడేసి వాళ్ళు పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయారంట. ఎన్ని వండి వార్చారో కథలన్నీ యాంటీ ఫ్యాన్స్. వాళ్ళ కడుపు మంట అలాగని తీర్చుకుంటున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, NTR గారు is the legend actor, NTR గారు is the number 1 India actor. A emotion అయినా అవలీలగా పండించగలిగే ఒక అద్భుతమైన నటులు వాళ్ళు. ఈ యాంటీ ఫ్యాన్స్కి కడుపు మంట, అది కడుపు మంట. ఈ సినిమా ఎక్కడ ఇండియా రికార్డులను బద్దలు కొట్టిద్దో, ఎలాగనో వార్ 2ని కొంచెం అటు ఇటు చేసాం, ఈ సినిమానైనా సరే మనం కొంచెం జాగ్రత్తగా ప్లాన్ వేసుకొని రిలీజ్ అయితే ఆడనేయకుండా చేద్దామండి ఇలా అనమాట. ఇలా రకరకాల రూమర్స్ వాళ్ళ ఇష్టం. ఇంతకు మొత్తానికి ఆ రూమర్లకి చెక్కు పడింది, ఆ యాంటీ ఫ్యాన్స్కి గోబ గుయ్యమంది. నేను ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు డ్రాగన్ సినిమా షూటింగ్ డేట్ని అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఎప్పుడు చేశారు, ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇవన్నీ మీతో పంచుకుంటా. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. వాళ్ళు అఫీషియల్గా ఈ రోజున రిలీజ్ చేశారు. ఏంటంటే తునీషియా, నార్త్ ఆఫ్రికా, ఇంకా 2-3 కంట్రీస్ ఉన్నాయి, తమ్మునేల్స్లో ఉన్నాయి. అక్కడ అఫీషియల్గా డ్రాగన్ సినిమా మళ్ళీ షూటింగ్ రీషార్ట్ కానుంది. అంటే I mean already జరిగింది ఒక 30%, మళ్ళీ షూటింగ్ ప్రారంభిస్తున్నారు. ఈ షూటింగ్లో ఎన్టీ రామారావు గారు పాల్గొంటారు, ఇంకా టోనీ జా ఒక హాలీవుడ్ యాక్టర్ గారు పాల్గొంటారు, ఇంకా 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 హాలీవుడ్ వాళ్ళు పాల్గొంటున్నారు. చిన్నపాటి మార్పులు చేసుకున్నారు, సహజమే కదా, ఎక్కడైనా జరిగిద్ది. కొంచెం బాగా రావడం కోసం ఎవరైనా కష్టపడతారు. అలా వీళ్ళు కష్టపడ్డారు. కష్టపడి ఇంతకి మళ్ళీ NTR గారితో షూటింగు ఎప్పుడు ప్రారంభమవుతుంది? నవంబర్ 3వ వారంన, అంటే రేపు వచ్చే నెలే ప్రారంభమై సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా కంటిన్యూగా సినిమా షూటింగ్ జరిగిద్ది. పోస్ట్ ప్రొడక్షన్స్, ప్రీ ప్రొడక్షన్స్ అన్నీ జరుగుతూనే ఉంటాయి. అది ఫ్రెండ్స్ గుడ్ న్యూస్. NTR గారి ఫ్రెండ్స్ కంగారు పడద్దు, ఆనందపడండి, ధైర్యంగా ఉండండి. ఆ పిల్లి పిత్రుల మాటలు నమ్మద్దు. ఎందుకంటే వాళ్ళకి ఒకటే, చక్కనమ్మ చక్కనమ్మ ఎందుకు పుట్టావంటే కుక్కరాయి కుక్కరాయి ఎందుకు పుట్టావంటే చక్కగా ఉన్న వాళ్ళని ఎక్కిరించడానికి పుట్టా అందంట. అటనే యాంటీ ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ మీరెందుకు రా బాబు ఇలా చేస్తారంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని భయపెట్టడానికి చేస్తాం అంటారు. భయపడద్దు, ఎన్టీఆర్ గారి డ్రాగన్ సినిమా ఇండియా రికార్డు ఊత కోతలు కోసిద్ది. ఎవరు కంగారు పడద్దు, మోత మోగిపోద్ది. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారికి వీరాభిమాని, అది వాళ్ళ కడుపు మంట కూడా. అందుకని సినిమా మోత మోగిద్ది, హ్యాపీగా ఉండండి. నవంబర్ 3rd week start అయింది సినిమా, రిలీజ్ అయింది అనుకున్న టైంకి మోత మోగిపోయింది. నమస్తే ఫ్రెండ్స్.